पकड़ो बस, స్టార్ట్ हो गया. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా की జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th November 2025, ఆదివారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి TOYOTA VELLFIRE. ఇంకా వెనకాల ఏదో పేరు ఉంది, నాకు తెలియదు, అది మీకు వీడియోలో చూపెడతా. కొంచెం లాంగ్ ఉంది, చిన్న పేరు అయితే టక్కనే చెప్పు. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, 52,000 తిరిగింది. లాస్ట్ సర్వీస్ 48,000కు అయింది. సర్వీస్ బిల్లు కూడా ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 50% లోపు ఉన్నాయి. సిల్ టైర్లు వేసిస్తా అన్నాడు. స్టెప్ని నేను చెక్ చేయలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీస్ మారలే. Black colour, automatic, 2 sun roofs వస్తాయి. 3 స్క్రీన్లు ఉన్నాయి. 6 సీటర్, లాస్ట్ సీట్ వరకు వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు. హైబ్రిడ్, పెట్రోల్ ఇంజన్, automatic, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్ అయినా? First owner, Second owner, sorry, second owner బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది.
Second.
Same colour 25 model white colour కూడా ఉంది. ఈ బండి కొత్త బండి కోటి రూపాయల పైన ఉంటుంది సార్. ఇది ఢిల్లీలో కోటి రూపాయల లోపే రేటు ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. మీరు వస్తా అంటే ఓనర్ ముంగడ కూర్చో పెడతా. మీరు ఎంతకన్నా కొనుక్కోరి, నాకేం ప్రాబ్లం లేదు సార్. 1 lakh commission తీసుకుంటా, ఎందుకంటే ఈ బండి 80 లక్షల పైన ఉంది కాబట్టి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే నా నెంబర్ కాల్ చేయరి. Black colour TOYOTA VELLFIRE hybrid engine, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Petrol cum only petrol, sorry. 7 seat 6 seater బండి. ముంగట రోలో ఇద్దరు, మిడిల్ రోలో ఇద్దరు, లాస్ట్ రోలో ఇద్దరు, మొత్తం బండి ఆరుగురు ఉంటారు. ఈ అన్నయ్యకి ఫోన్ పట్టుకోవత్తలేదు, భయపడుతుండే. నేను చూపెట్టుకుంటాను. ఈ బండి నేను ఇప్పటివరకు పెట్టలేదు సార్, ఇప్పుడే ఫస్ట్ టైం పెడుతున్నా. 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, తమ్ముళ్ళకి ఏకుర్రి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. కాకపోతే ఈ బండికి ఇక్కడ ఏంటంటే మన పేరు మీద ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఢిల్లీ నెంబర్. ఒకవేళ మన దగ్గర వేసుకుంటే నాకు తెలిసి దీనికి 5 నుంచి 10 లక్షల వరకు ట్యాక్స్ వస్తుంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేరు సార్, చూసుకోర్రి. కంప్లీట్ ఒరిజినల్ ఉంది బండి. లెఫ్ట్ సైడ్ చేసి లోపల ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ లోపల ఉంది, బానట్ కూడా పాన పెట్టలే. బండికి మొత్తం పీపీఎఫ్ చేయించిర్రు, మొత్తం పీపీఎఫ్ ఉంది బండి. మీకు పీపీఎఫ్ బానట్లో పడినాక డోర్ల కింద అక్కడ లోపల సైడ్ కనబడుతుంది, బయట సైడ్ కంప్లీట్ క్లోజ్ ఉంటుంది. ఇగో ఇక్కడ చూడరు, ఇగో కంప్లీట్ పీపీఎఫ్ ఉంది. ఇంజన్ సిల్ ఉంది సార్. కేవలం 52,000 మాత్రమే తిరిగింది. లాస్ట్ సర్వీస్ బిల్లు కూడా ఉంది. మీకు ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఆర్సీ కార్డు ఇస్తాం. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకోర్రి. బ్లాక్ కలర్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బటన్ ఒత్తితే ఆటోమేటిక్ డోర్ క్లోజ్ అవుతుంది. కస్టమర్ కింద ఫ్లోర్కు మన ఏదైతే ఇంట్లో మనం కట్టెతోటి అయితే ఏదైతే వేయించుకుంటామో అట్లా వేయించుకున్నట్టుంది. కింద బాటమ్ ఈ మిడిల్ రో నుంచి ఉంది సార్, ఇక్కడికి వెళ్ళి అటు లాస్ట్ వరకు. ఈ ఫ్రంట్ పొజిషన్ ఇది బండిది. బండికి పిల్లర్లల్లా 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సీట్లల్లా 2 ఎయిర్ బ్యాగ్స్, 2 మిడిల్ రోలో ఉన్నాయో లేవో చూడలేదు సార్. మొత్తం నాకు తెలిసి 8 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్దమ్ నీట్గా ఉంది. మన దగ్గర ఎక్కువ మినిస్టర్లు వాడతారు సార్ ఈ బండి.
ఇగో ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. వెనకాల ఈ ఏసీ కూడా బ్లోయర్ కింద సిస్టమ్ పెట్టించుకున్నారు. బండికి మొత్తం మూడు స్క్రీన్లు ఉన్నాయి. TOYOTA VELLFIRE. ఇది ఫ్రంట్ పొజిషన్ సార్. ఇది మిడిల్ రో స్క్రీను. ఇది ఈ ఫ్రంట్ ఈ సీట్లో కూర్చున్న వాళ్ళకు, ఇదేమో ఈ సీట్లో కూర్చున్న వాళ్ళకు. బండికి మొత్తం రెండు సన్ రూఫ్లు వచ్చినాయి. ఇగో ఈ పిల్లర్ వరకు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఆ ఏసీ బ్లోయర్ పైన కూడా ఇచ్చింది ఇట్లా. మళ్ళీ ఈ డోర్లకు కర్టెన్ సిస్టమ్ ఉంది సార్. ఒకవేళ మన విఐపీలో ఎవరైనా కూర్చుంటే వాళ్ళు బయటకు కనబడకుండా బ్లాక్ కర్టెన్ ఉంది. అది కంపెనీ నుంచి వచ్చింది. నాకు ఈ బండి గురించి పెద్దగా తెలియదు సార్. దీంట్లో ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది కావచ్చు.
बीच पे छोड़ दो।
ఒకసారి వచ్చి గుంజి ఇడిచి పెడితే ఆటోమేటిక్ డోర్ క్లోజ్ అవుతుందంట. మన ఈ బండ్లు ఎక్కడ కూడా ఎక్కలేదు కానీ. ఇది వెల్ఫైర్ ఎగ్జిక్యూటివ్ లాంజ్ బండి పేరు. Hybrid synergy drive, energy drive, synergy కాదు అది. ఈ డోర్ లావట్టేటప్పుడు మాత్రం చేత్తోటి లావట్టాలి. క్లోజ్ చేసేటప్పుడు బటన్ ఒత్తితే క్లోజ్ అవుతుంది. కానీ ఫార్చునర్ది ఒకసారి మనం ఏలు ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ లేస్తుంది, మళ్ళా బటన్ ప్రెస్ చేస్తే కిందికి పోతుంది. బండి గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ మారలే. ఎక్కడ బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఏ స్టెప్నీ ఇస్కా నీచే రైతా. ఇది వెనకాల దాకా వేసుకున్నారు. ఏదన్నా మనం ఒక్కసారి ఏరు కొడితే కంప్లీట్ రస్ట్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. స్టెప్నికి ఇదే ఇందులో అదే స్టెప్ని వేరే టైర్ ఉంది సార్ దీనికి. స్టెప్ని కూడా సిల్ ఉంది. TOYOTA VELLFIRE 2022 November registration, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 79 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఒకవేళ మీకు లోన్ కావాలంటే మన దగ్గరికి వచ్చినాక వస్తుంది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, 51,477 కిలోమీటర్ తిరిగింది. Auto gear, driver seat, co driver seat, వెనక బ్యాక్ రో సీట్లు కూడా ఎలక్ట్రిక్ సీట్సే ఉన్నాయి. ఈ బండికి పెద్దగా నాకు నాలెడ్జ్ లేదు సార్, మీకు ఇంకా దీని గురించి తెలిస్తే మీరే. దూరదాలు భయ్యా తోడ సైడ్ రైట్ సైడ్ డోర్లకు చిన్న చిన్న రెండు డెంట్లు ఉన్నాయి సార్. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. పెయింట్ వల్లే బండి. టైర్లు కొత్త నాలుగు వేసి ఇస్తా అంటుండు, సెల్ టైర్లు, పీపీఎఫ్ వేసి ఉంది. 79 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డైరెక్ట్ పార్టీ మీరు వచ్చి చూసుకోరు, ఇబ్బంది లేదు. డీలోకి అయితే 1,00,000 రూపాయలు కమిషన్ ఇవ్వాలి సార్. ఈ నెంబర్ నాదే, 79 లక్షల బండి కాబట్టి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.